మూడు, ఎలా ఆదరిస్తాడు? కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక రెండో పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వాక్యాన్ని చూడు. దేవుడు మమ్ములను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో అదే ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనా ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమంతట్లో మమ్మను ఆదరించుచున్నాడు. దైవజనుని ద్వారా దేవుడు నిన్ను ఆదరిస్తాడు.
దేవుడు నిన్ను
ఎవరి ద్వారా? దైవజనుని ద్వారా నిన్ను ఆదరిస్తాడు దేవుడు. మీకు గమనించండి, మీరు ఆలోచిస్తే పాత నిబంధన కాలములో దేవదూతలు వచ్చారు, మాట్లాడారు మాట్లాడారు వారిని ఆదరించారు. కొత్త నిబంధన కాలములో దేవదూతలు అందరూ అంతరించిపోయారా? చచ్చిపోయారా? చెప్పరేంటండి? ఆ దేవదూతలు ఇప్పుడు ఎందుకు రావట్లేదు? పాత నిబంధనలోనే దేవదూతలు ఎందుకు వచ్చారు? క్రొత్త నిబంధనలో దేవదూతలు ఎందుకు రాలేదు? ఎప్పుడైనా ఆలోచించారా? అమ్మా నా వైపు చూస్తున్నారా? ఎవరికైనా నిద్ర వచ్చిన వాళ్ళు అల్లులో చెప్పండి. ఆ కుర్చీలో కూర్చొని ముందుకు వెనకకు తూ తూగేటువంటి వారు ఎవరైనా ఉంటే, ఒకళ్ళారా ఎక్కడైనా ఉంటే వెనకను పక్కన పక్కన వెనకో ఉన్నటువంటి సహోదరులు వారికి కొంచెం సహాయం చేసేయండి. హలో బ్రదర్, నిద్రపోవటానికి వచ్చావా అను స్తోత్రం చెప్పాలి ఒకసారి. నష్టపోతావు నిద్రపోతే, దేవుని వాక్యాన్ని నష్టపోతావు. ఇప్పుడు దేవదూతలు ఎందుకు రావటం లేదు అంటే, దేవదూతలు చేయవలసిన పని, దేవదూతలు చెప్పవలసిన వర్తమానాన్ని దేవుని సేవకులకు అప్పగించాడు. దేవదూతలు ఆదరించవలసిన మాటలని దేవుని సేవకులకు అప్పగించాడు. మీకు అర్థమవుతుందా? అందుకని ఇప్పుడు దూతలకు పని లేవని, పని లేదని మౌనంగా చూస్తున్నారు ఇప్పుడు వాళ్ళు. హల్లెలూయా, వారికి పని లేదు. అదే కానీ దైవ సేవకులకు చెప్పకుండా ఇదే పని వారికి కానీ అప్పగిస్తే ఇరవై నాలుగు గంటల్లో ప్రపంచంలో దేవుడు ఎవరో చెప్పేసి వెళ్ళిపోతారు వాళ్ళు. కానీ దేవుడు అలా అలా చేయాలనుకోలేదు, అలా చెయ్యాలనుకోలేదు. ఎందుకనంటే మానవుడు తప్పు చేస్తే, మానవుడు ద్వారా ఒక మనుషుడు ద్వారా మరణం వస్తే అదే మనుషుని ద్వారానే మరణం నుంచి జీవానికి దాటాలని మనిషిగా మారాడు. ఇదే సువార్తని మనుషుల ద్వారానే మనుషులకి అందించాలి అనేటువంటి దేవుడు సంకల్పించాడు. అందుకని నా బోటి వారిని, నీ బోటి వారిని దేవుడు ఎన్నుకొని, ఏమండి, ఆయా జాతుల్లో, ఆయా మతాలలో, ఆయా కులాలలో, ఆయా వర్గాలలో నుంచే ప్రజలను లేపి, సేవకులను లేపి, వారి ద్వారా సంఘానికి సువార్తను ప్రకటిస్తూ వారి ద్వారా దేవుడు ఆదరించడానికి నిర్ణయం తీసుకున్నాడు. హల్లెలూయా. అందుకనే మనం చాలాసార్లు పాటలు కూడా పాడుకుంటాం కదా, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా. దేవదూతలే చేయని ఈ దివ్య సేవను అల్పుడనైనా నాకు అప్పగించినది నీ కృపా, నీ కృపా. హల్లెలూయా. దూతలు చేయని నీ దివ్య సేవను ధూళినైన నాకు చేయ కృపనిచ్చితివే. భక్తులు పాడుకున్న పాటలు ఇవన్నీ, స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమవుతుందా? దైవజనుడు ఆదరిస్తాడనే సంగతి మీకు తెలుసా? బిడ్డ చనిపోయాడు, గుండెల నిండా దుఃఖం వచ్చేస్తుంది. ఏడిస్తే ఏమవుద్దో ప్రజలు ఏమనుకుంటారు అనుకొని భర్త దగ్గరికి వెళ్ళి చిన్న పర్మిషన్ తీసుకుంది. నేను పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలండి అని అడిగింది. ఆ పాస్టర్ గారు ఆ పాస్ ఆ భర్త ఏమన్నాడంటే, ఈరోజు ఆదివారం కాదు కదా, విశ్రాంతి దినం కాదు, అమావాస్య కాదు, ప్రత్యేక కూడికలోని రోజు ఏమీ కాదు, ఈరోజు ఎందుకు వెళ్తాం అనుకుంటున్నావు పాస్టర్ గారి దగ్గరికి అనింది అన్నాడు తన భర్త. అప్పుడు ఏమన్నదో తెలుసా? ఏమండి, నేను దైవజనుడి దగ్గరికి వెళ్ళుట మంచిది అనింది. నేను దైవజనుడి దగ్గరికి వెళ్ళుట మంచిదని ఒక పనివాడిని తీసుకొని గాడిదకి గంత కట్టించుకొని ఆ గాడిద మీద ఎక్కి వెళ్ళింది. సింగిల్గా వెళ్ళలా, ఆమెకు తోడు ఇంకొకరిని తీసుకొని వెళ్ళింది. మీరు కూడా ఎప్పుడైనా దేవుని మందిరానికి వచ్చి పాస్టర్ గారిని కలిసేటప్పుడు కూడా ఒక్కళ్ళే రాకండి, అది నీకు అంత మంచిది కూడా కాదు. అదేంటన్నయ్య, పాస్టర్ గారి దగ్గరకు వచ్చేటప్పుడు మంచిది కాదంట ఒక్కళ్ళు వస్తే? ఇక్కడేదో జరిగిద్దని కాదు, నీ చుట్టుపక్కల వారు కూడా, నీ భర్త కూడా నిన్ను అనుమానించే ప్రమాదం ఉంది. అనుమానం చాలా భయంకరమైనటువంటిది, నిజం కంటే ఘోరమైంది అది. సత్యం చెప్పులు తొడుక్కునేసరికే అసత్యం ఊరంతా తిరిగి వచ్చిందంట, అబద్ధం ఊరంతా తిరిగి వచ్చిందంట. ఇది ఇంకా చెప్పులు కూడా వేసుకోవాలా నిజం, అబద్ధం ఊరంతా తిరిగి వచ్చేసింది దొంగదే. అందుకని నువ్వు చర్చికి వచ్చేటప్పుడు కూడా సింగిల్గా రావద్దు. దైవజనులమైన మేము కూడా మీ ఇంటికి సింగిల్గా రాము రాము అలా వచ్చేవాడిని నమ్మద్దు. నేను ఒకటే మాట చెబుతాను, నేను పదే పదే ఎందుకు చెబుతున్నానో మీరు వినండి. సింగిల్గా ఎవరిని రానివద్దు.
మీరు రావద్దు సింగిల్గా. ఆదివారం వేరు, ఆదివారం నువ్వు సింగిల్గా రావచ్చు. విడి రోజుల్లో నువ్వు సేవకుడిని కలవాలన్నా కానీ నీకు తోడు నీ భర్తనో నీ బిడ్డనో నీ స్నేహితున్నో స్నేహితురాలను ఎవరో ఒకరిని తీసుకొని రావాలి. అర్థమవుతుందా? పురుషులైతే పర్వలా, సింగిల్గా వచ్చిన ఏమీ కాదు. స్త్రీలకి ఎక్కువ శాతం త్వరగా నిందలు వస్తాయి, స్త్రీలకి త్వరగా నిందలు వస్తాయి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద ఈమె తన భర్తని పర్మిషన్ తీసుకొని వెళ్ళి దైవజనుని కలిసితే మంచిదనండి. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. ఆ దైవజనుని కలుచుట వలన కలుసుట వలన చనిపోయిన వాడు దేవుడు బ్రతికించాడు. చనిపోయిన వాడిని దేవుడు బ్రతికించాడండి. ఎదవరాలు చచ్చిపోదామనుకుందట. ఆ ఇంటికి దైవజనుడు వెళ్ళి ఆదరించు ఆదరించుట వలన ఆమె బ్రతికింది, నెమ్మది కలిగి ఉంది. ఈరోజు నీ జీవితంలో చాలామంది నిన్ను భయపెట్టే మనుషులే ఉన్నారు. ఏ విషయంలో భయపెడతారంటే, నువ్వు భయపడవలసింది పాపానికి ఒక్కదానికే కానీ మరి దేనికి భయపడొద్దు. అమావాస్యకి భయపడకొద్దు, భయపడవద్దు. మంగళవారానికి భయపడొద్దు, బుధవారానికి భయపడవద్దు, మూట ఉన్న రోజులకు భయపడవద్దు, వాస్తుకు భయపడవద్దు. గమనించండి, వాస్తుకు అసలు భయపడవద్దు. తూర్పు ఉన్న వాకిలో, పడమడు ఉన్న వాకిలో ఈ దరిద్రపు భయాలు తీసేసుకో. అర్థమవుతుందా? నువ్వు భయపడవలసింది ఏమిటంటే, నువ్వు ఇతరులకి అన్యాయం చేస్తే భయపడు, పాపం అది. ఇతరులకి అన్యాయం చేస్తే భయపడు, ఎందుకంటే నువ్వేమిత్తుతావో అదే పంట నీ దగ్గరికి కూడా వస్తుంది. నీవు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు భయపడు, ఇంకా దేనికి భయపడవద్దు. దైవ సేవకులైనటువంటి వారు వచ్చి నిన్ను పాపం విషయంలో భయపెడితే భయపడు, అంతేగాని మీ మూలన అది ఉంది, మీ మూలన దయ్యం ఉంది, ఈ మూలన చీకటి ఉంది, ఆ మూలన ఆవరించింది, నువ్వేమో దాటావు, ఇంకొకడేదో చేశాడంటే భయపడు మాకు. ఎందుకు భయపడద్దు అంటున్నానంటే, ఒకవేళ నీకు చేసిన మాట వాస్తవమైనా సర్వశక్తి గల దేవుని నామాన్ని నువ్వు నమ్ముకున్నావు,
గల దేవుని నామాన్ని నువ్వు నమ్ముకున్నావు, నామాన్ని నువ్వు నమ్ముకున్నావు.
ఆయన మీద నమ్మకం తగ్గించే నమ్మకం తగ్గించే ఏ మనుషుడు దేవుని మనిషి కాదు, దయ్యపు మనిషి.
మీద నమ్మకం
నీకు అర్థమవుతుందా? నువ్వు చచ్చిపోయేటప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో, ప్రభువా నన్ను బ్రతికించు అంటే బ్రతికించగల సామర్థ్యము కలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు.
నన్ను బ్రతికి గల సామర్థ్యము కలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు మనం.
అంతేగాని నువ్వు చచ్చినట్టు నా కల వచ్చింది, నువ్వు ఎరక చావాలే, ఇంకా చావలేదేంటనే వాళ్ళని.
పనికి మాలిన పనికి మాలిన మాటలు. స్తోత్రం చెప్పండి ఒకసారి. చచ్చిపోతే చచ్చిపోయే టైం వచ్చినప్పుడు దేవుడు తీసుకొని వెళ్ళిపోతాడు. అంతేగాని ఆడేవాడు చెప్పడానికి ఆడికేం తెలుసు? జీవ మరణములు యెహోవా వశములో ఉన్నాయి, దేవుని వశములో ఉన్నాయి. దేవుడు నిన్ను ఆదరిస్తాడు. ఎవరి ద్వారా? దైవజనుల ద్వారా. నేను ఎంతోమంది ఆత్మహత్య చేసుకోవాలనుకున్నటువంటి వారిని మాట్లాడిన తర్వాత వారి నిర్ణయాలు మార్చుకున్న వారు నాకు ఎంతోమంది తెలుసు. చనిపోవడానికి ఇక్కడికి వచ్చి మా నాతో మాట్లాడి వెళ్ళినటువంటి వారు, వారి నిర్ణయాలు మార్చుకున్నటువంటి వారు ఎంతోమంది తెలుసు నాకు. ఆ మధ్యకాలంలో ఒక అబ్బాయి రైలు కట్ట మీద నుంచి నాకు ఫోన్ చేశాడు. రైలు కట్ట మీద నుంచి ఫోన్ చేశాడు. నేను ఆ అబ్బాయితో మాట్లాడాను, నువ్వు చచ్చిపోవాలనుకుంటే చచ్చిపో, కానీ ఒక్క ఐదు నిమిషాలు వెనక్కొచ్చి మాట్లాడి నీకు చావాలనుకుంటే అప్పుడు చచ్చిపో అని చెప్పాను. అన్న నేను ఎక్కడ దాకా వచ్చాను అన్నాడు. చచ్చిపోవడం రెండు నిమిషాలేనమ్మా, నువ్వు నిర్ణయం మార్చుకోవద్ద మార్చుకోమని నేను చెప్పను, కానీ నువ్వు రా చెబుతాను అన్న. మరలా నువ్వు నన్ను మార్చేస్తావు, నా కష్టాలు పోవు అన్నాడు. నేను నిన్ను మారుస్తానని చెప్పానా? నువ్వు ఈరోజు కాకపోతే రేపైనా చచ్చిపోతావు, రేపు కాకపోతే ఎల్లుండి చచ్చిపోతావు. చావడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, బ్రతకడానికి మార్గం వెతుక్కోవాలి తప్ప చావడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. నువ్వు నిజంగా నాకు ఫోన్ చేసావు కాబట్టి నేను దైవ సేవకుడు నన్ను నువ్వు నమ్మితే, ఇలువ ఉంటే, దేవుడంటే గౌరవం ఉంటే ఒక ఐదు నిమిషాలు నా దగ్గరకు వచ్చి అన్నాను. వచ్చాడు. నేను రెండు మాటలు చెప్పాను అతనితో, నా గురు నా గురించి కాదు, నా దేవుని మాటలు. నా దేవుడు నా జీవితంలో ఏం చేశాడో దాన్ని చెప్పాను. నేను ఏం చెప్పలేదు. నేను కూడా చచ్చిపోయి ఉండే చచ్చిపోయి చచ్చిపోవాలనుకొని సెకండ్ షో సినిమాకి వచ్చి మందు తాగుదాం అనుకున్నానమ్మా. ఆ రోజు చచ్చిపోయి ఉంటే ఈరోజు నేను ఎలా ఉండేవాడినా అంటే నా నా మీద ఉన్న దేవుని ప్రణాళిక ఆ రోజే సాతానుడు నాశనం చేయాలనేది వాడు కోరిక, వాడి ఉద్దేశం. కానీ ఆ రోజు నా దేవుడు నన్ను బ్రతికించాడు కనుక ఈరోజు నా పట్ల ఉన్న ఉద్దేశాలన్నీ నెరవేర్చబడుతున్నాయి. ఒకవేళ ఇక్కడ ఎవరైనా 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 అప్పుల్లో ఉన్నాం, బిడ్డల్ని ఎక్కడో చోట హాస్టల్లో జాయిన్ చేసి చచ్చిపోదాం, ఎవరికో వరకు అప్పచెప్పి చచ్చిపోదాం అని కొంతమందికి వస్తే ఇంకొకరికి ఇంకొక ఆలోచన వచ్చింది. మేము చనిపోయిన తర్వాత మా బిడ్డలు అనాథులు అవుతారు, వాళ్ళకు కూడా చెరుకు కొంచెం మందు పోసి వెండ్రని పోసి మేము కూడా చచ్చిపోతే ఇంటిళ్ళ పాదులు చచ్చిపోదాం అనుకుంటున్నావు కదా, ఒకసారి ఆలోచించు. నీ బిడ్డ భవిష్యత్తులో ఒక గజెటెడ్ ఆఫీసర్ కావాలంటే ఇప్పుడే గొంతు పిసికి చచ్చిపోతావా?
భవిష్యత్తులో ఒక ఉన్నతమైన దైవజనుడు కావాలేమో నీ కొడుకు. నువ్వు ఇప్పుడే వాడిని చంపేస్తే దేవుని సన్నిధిలో నువ్వు లెక్క చెప్పవలసి ఉంది. ఒకసారి ఆలోచించాలి. నీ పిల్లలని దేవుడు గొప్పగా దీవించాలని ప్లాన్ చేస్తే నువ్వు ఇప్పుడే చంపడానికి నీకు అర్హత ఎవరిచ్చారు? నీ పిల్లల భవిష్యత్తు చూడకుండా చచ్చిపోవడానికి ప్లాన్ చేస్తుంది సాతానుడే. నేను ఇప్పుడు మూడు మాటలు చెప్పాను నీకు. ఒకటి, వాక్యం ద్వారా దేవుడు ఆదరిస్తాడు. రెండు, ఆయన చేసే కార్యాల ద్వారా ఆదరిస్తాడు. మూడు, దైవజనుడు ద్వారా ఆదరిస్తాడు. హల్లెలూయా. దైవజనులు కూడా ఈ డిప్రెషన్ వస్తుందా? పాస్టర్ గారులు కూడా ఆదరణ కావాలా? అది ఎలా వస్తుంది చెబుతాను చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రికలోనే ఏడు ఏడో అధ్యాయం ఏడో అధ్యాయం ఐదు నుండి ఏడు వాక్యాలు చూడమ్మా. అబ్బా, మేము మాసిదోనియాకు వచ్చినప్పుడు మా శరీరములు ఏమాత్రము విశ్రాంతి పొందలేదు, ఎటుపోయినను మాకు శ్రమయే కలిగెను, వెలుపుట పోరాటములు లోపట భయములు ఉండెను. ఆయనను దీనులను ఆదరించు దేవుడు తీతు రాకడ వలన మమ్మును ఆదరించెను. కొట్టు చప్పట్లు ఒకసారి. తీతు రాక వలన మాత్రమే కాకుండా అతడు మీ అత్యభిలాష, మీ అంగలార్పును, మా విషయమై మీకు కలిగిన అత్యాసక్తిని మాకు తెలుపుచూ తాను మీ విషయమై పొందిన ఆదరణ వలన కూడా మమ్మను ఆదరించెను గనుక నేను మరి ఎక్కువగా సంతోషించి తిని. ఎంత మంచి మాట అండి. దైవజనుడు చూడడానికి చాలా బాగుంటారండి. ఇక్కడ ఎలుపుట లోపట పోరాటాలు. ఓ పాస్టర్ గారు మంచి కొత్త బట్టలు, తెల్లటి బట్టలు వేసుకుంటే మీరు పైకి చూసి ఎలా అనుకోకండి. ఒకవేళ చొక్కా ఇప్పి చూస్తే చాలా గాయాలు ఉంటాయి, చాలా గాయాలు ఉంటాయి. ఇది ఆత్మీయంగా అర్థం చేసుకోండి. మీ ఒక్క కుటుంబం కొరకే నీకున్న నలుగురు బంధువుల ద్వారా నీకు ఎన్ని గాయాలైనయో, మరి మాకెన్ని గాయాలు అవుతాయో తెలుసా?
నిజముగా సేవ చేస్తున్నా నిందించేవారు ఉన్నారు, విమర్శించేవారు ఉన్నారు. నేను పెట్టిన భోజనం తిని నన్ను దూషించేవారు ఉన్నారు. అర్థమవుతుందండి? ఇవన్నీ మాకు వినపడవని మీరు అనుకోకండి, ఏదో ఒక టైంలో వినిపిస్తాయి. మరలా అదే వ్యక్తిని ప్రేమించాలా, అదే వ్యక్తిని ఆదరించాలా, మా ముఖంలోనైనా ఫీలింగ్ కనపడనివ్వకుండా కాపాడుకోవాలా. మా ముఖంలో కూడా ఫీలింగ్ కనపడకూడదు. ఎందుకంటే మేము ఒక అరిటాకులు లాంటి వాళ్ళం. ఒక అరిటాకులు దేవుడు ఈ పని అప్పగించినప్పుడు ఈ పనిని ఎంత నెమ్మదిగలిగి ఎంత సమర్థవంతంగా చేయాలంటే, అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళెళ్ళి అరిటాకు మీద పడ్డా, అరిటాకే దెబ్బ అన్నట్లు మాకే దెబ్బ, సేవకు దెబ్బ. మాకు కోపం వచ్చినా మేమే అనుసుకోవాలి, మీకు కోపం వచ్చినా మేమే తగ్గించుకోవాలి. వినండి జాగ్రత్తగా. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో దైవజనుడు ఏమంటాడంటే, మేము ఎటుపోయినా పోరాటాలు మాకు ఎదురవుతున్నా, లోపట వెలుపట పోరాటాలు ఉన్నా తీతు రాక వలన మాకు ఆదరణ దొరికింది అన్నాడు. ఎలా దొరికింది అంటాడంటే, మీరు మా మీద చూపిన అభిలాష ఉందే, మీరు మా మీద చూపిన ప్రేమ ఉందే, ఆ ప్రేమ మా గుండెలకు ఆదరణిచ్చింది అన్నాడు. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. స్తోత్రం చెప్పగలరా? నిజంగానండి, నేను ఎప్పుడైనా ఎవరి గురించి అయినా దెప్పి పొడిచినట్టు మాట్లాడానా? ఇక్కడ ఒక సైతానుంది, నన్ను తిట్టింది, ఇక్కడే ఉంది, మీ మధ్యలోనే ఉంది, ఒక లూషిపర్ది, ఇప్పుడే ఏముంది దాన్ని బ్రతుకు. సూటిపోట్లు ఎప్పుడన్నా మాట్లాడానా? విన్నారా? హల్లెలూయా. ఒకడున్నాడు ఇక్కడ, ఇస్తానన్నాడు, ఇవ్వలేదు, మోసపోయాను. ఈ ఎదవ మాటలు, పిచ్చి మాటలు ఎప్పుడైనా మాట్లాడానా? ఎందుకని మాట్లాడనంటే, వంద మందిలో ఒక్క మనిషి మమ్మల్ని గాయపరిచేవాడు ఉంటే తొంభై తొమ్మిది మమ్మల్ని ఆదరించేవారు ఉంటారు. అందుకనే బ్రతుకుతున్నాం, బ్రతుకుతున్నాం. స్తోత్రం చెప్పాలి. తొంభై తొమ్మిది మంది మమ్మల్ని ప్రేమించేవారు ఉంటే ఒకరు ద్వేషించేవారు ఉంటారు. వాళ్ళ గురించి నేను ప్రసంగాలు చేయకూడదు. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? హల్లెలూయా చెప్పగలరా?
మమ్మల్ని గుండెల్లో దాచుకునే బిడ్డలు ఉన్నారు, దేవుని పిల్లలు. ఏమండి, వారి హృదయంలో మాకు చోటిచ్చి ఒక సొంత అన్నయ్యలాగా, అక్కయ్యలాగా, వారి కుటుంబ సభ్యులలాగా మమ్మల్ని ఆదరిస్తున్న వారు ఉన్నారు. మాలో ఒకటి అర తప్పులు కనిపించినా, వారికి నచ్చని విషయాలు కనిపించినా, అర్థమవుతుందండి, వారి కుటుంబ సభ్యుల్లాగా ఆదరించే బిడ్డలు ఉన్నారే, వారి ద్వారా మేము ధైర్యంగా ఆదరించబడుతున్నాం. అలాగు దేవుడు సంఘమంతటిని కా నిలుపునుగాక. మీ ద్వారా మాకు గాయాలయ్యే మాటలు దయచేసి మీ నోట నుండి రాకుండా ఉండునుగాక. మీ ద్వారా సంఘానికి కానీ మాకు కానీ హాని కలిగించే పనులు మీ కుటుంబం ద్వారా కానీ నీ ద్వారా కానీ, నువ్వు చనిపోయేంత వరకు, ప్రభు రాకడ వరకు నీ ద్వారా కీడు కలగకుండా ఉండునుగాక. మీరు మా గురించి మాట్లాడుతున్న మాటలు విన్నప్పుడు కొన్నిసార్లు మా హృదయాలు ఉప్పొంగుతాయి. మా అన్న అలా, మా అక్క ఎలా, మా వాళ్ళ పిల్లలు ఎలా, ఇంత ఎలా దేవుని సేవ చేస్తున్నారు, ఇలా నమ్మకంగా ఉంటున్నారు, ఇలా వచ్చినటువంటి వారికి ఎలా ప్రేమిస్తారు, అలా ఆదరిస్తారు అని మీరు చెప్పుకుంటారే, ఆ మాటలు విన్నప్పుడు చచ్చిపోవాలనుకున్న పరిస్థితుల్లో కూడా బ్రతకాలనిపిస్తుంది. దేవునికి స్తోత్రం. మీకు అర్థమవుతుందా? ఎందుకంటే సంఘము ద్వారా దైవజనుని దేవుడు ఆదరిస్తాడు. నువ్వు ఆదరిస్తావా, గాయపరుస్తావా? నీ మాట ద్వారా గాయాలు రేపుతావా, మాకు ధైర్యాన్ని నింపుతావా? నీ కుటుంబం సేవకులను ఆదరించే కుటుంబంగా ఉండునుగాక. ఒక వేషండి, ఒక వేషండి. దైవ సేవకులను చేర్చుకొని ప్రాణాలకు తెగిస్తే దేవుడు ఆమెను గుర్తుపెట్టుకొని ఏమన్నాడో తెలుసండి? యెరికో పట్టణాన్ని మీరు నాశనం చేస్తున్న టైంలో ఆ ఇల్లు కూలకుండా నేను కాపాడుతాను, ఆమెను మీ మీ జనములో ఇశ్రాయేలు ప్రజల్లో ఒకటిగా చేర్చుకొని యూదుల్లో నుంచి వచ్చినటువంటి యూదా యూదా వంశం నుంచి వచ్చినటువంటి వాడిని ఆమెను పెళ్లి చేసుకోమని దేవుడు చెప్పాడు. ఒక వేశ్యని ఒక యూదుడు పెళ్లి చేసుకుంటే ఆ వేశ్యల నుంచి వచ్చిన వాడే, ఆ కడుపులో నుంచి వచ్చినటువంటి వాడే దావీదు వంశం. ఆ దావీదులో నుంచి వచ్చినటువంటి వాడే ప్రభు అయిన యేసుక్రీస్తు. చూసారు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో. దేవుడు గతాన్ని జ్ఞాపకం చేసుకోడు, ప్రజెంటునే జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు మారు మనసు పొందితే వేశ్యకైనా రక్షణిస్తాడు. అంత ప్రేమ దేవుడిది. హల్లెలూయా. చివరికి ఒక్క మాట చెప్పనా? తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో నాలుగు పద్దెనిమిదిలో ఒక్క మాట ఉంది. మీరు కాబట్టి ఈ మాటల చేత మీరు ఒకరినొకడు కొట్టు, గట్టిగా చప్పట్లు కొట్టు. వెంకటేషు, ఒకరినొకరు ఏం చేసుకోవాలి? ఆదరించుకోవాలా, గాయపరుచుకోవాలా?
ఎంతమంది ఒకరినొకరు మీరు ఆదరించుకుంటారు? దేవుడు ఆదరించే పద్ధతి చెప్పాను నేను మీకు. దేవుడు ఆదరించే పద్ధతులు చెబుతున్నాను నేను. ఒకటి, ఆయన మాట ద్వారా ఆదరిస్తాడు, ఆయన కార్యాల ద్వారా ఆదరిస్తాడు, దైవజనుడు ద్వారా ఆదరిస్తాడు. దైవజనుని దేవుడు ఎలా ఆదరిస్తాడంటే సంఘము ద్వారానే ఆదరిస్తాడు. మీరు నేను అందుబాటులో లేనప్పుడు, దైవ సేవకులు మీకు అందుబాటులో లేనప్పుడు దేవుడు ఎలా ఆదరిస్తాడంటే మిమ్మల్నే వాడుకుంటాడు, ఒకరినొకరు ఆదరించుకుంటట్లు చేస్తాడు. మీరు మీ సహోదరులతో కలిసినప్పుడు మీరు ఒకరినొకరు ఆదరించుకోవాలి తప్ప గాయపరచుకోవద్దు, భయపెట్టవద్దు, ధైర్యపరచండి. కొంతమంది కలలు చెప్పి భయపెట్టేసేటువంటి వారు ఉన్నారు. మీకు అర్థమవుతుందా? నువ్వేమన్నా ఇర్మియా అనుకున్నావా ఏంటి? నువ్వేమన్నా ఏసుకెళ్ళవా? మీ ఇంట్లో పీనికి వెళ్ళిపోయినట్టు నా కళ వచ్చిందమ్మాయా, పళ్ళు రాలిపోతాయి. ఎవడు చెప్పమన్నాడు? బుర్ర తక్కువ దానా, పీనికి వెళ్ళిపోయినట్టు వచ్చిందంట. కొన్ని కళలకు అర్థం కూడా నీకు తెలియదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ యజమానుడు చచ్చిపోయాడంటే దాని అర్థం ఏంటి? వాడు శారీరకంగా కాదు, అర్థమవుతుందండి, ఆత్మీయంగా చచ్చిపోయి ఉండొచ్చేమో. దాన్ని నువ్వు శారీరకంగా తెచ్చి చెబుతావా? పిచ్చి మాటలు చెప్ పిచ్చి పిచ్చి మాటలు చెప్పమాక, భయపడి చచ్చిపోతారు. అదే గుర్తొచ్చి అదే గుర్తొచ్చి అదే గుర్తొచ్చి మెంటల్గా ప్రిపేర్ అయిపోతారు, చచ్చిపోతాం అంటుంది, చచ్చిపోతాం చచ్చిపోతారు. బ్రతికించే మాటలు చెప్పండి, ఆదరించే మాటలు చెప్పండి, ధైర్యపరిచే మాటలు చెప్పండి. అర్థమవుతుందా? ప్రభు రాకడలో మనకున్న ఉన్నతమైన స్థితిగతుల గురించి చెప్పండి. నీ జీవితంలో నువ్వు ఎన్ని అప్పులై బయటకు వచ్చావో ఆ అప్పులు ఉన్నటువంటి వాడికి చెప్పి ఆదరించండి. నీ సాక్ష్యాలు చెప్పండి. అమ్మాయి, నిన్ను చర్చికి వచ్చేటప్పుడు ఇలా ఉన్నానమ్మాయి, ఇప్పుడు నేను ఎంత బాగున్నాను, దేవుడు నన్ను ఇలా ఆదరించాడు, దేవుడు నన్ను ఇలా దీవించాడు అమ్మాయి. నాకు వచ్చిన శ్రమల్లో నేను బ్రతకూడదు అనుకున్నాను, లేదంటే నేను నా జీవితంలో పోషణ లేదనుకున్నాను, దేవుడు నన్ను ఆశ్చర్యకరంగా పోషిస్తున్నాడు అమ్మాయి. నేను అనాథనైనా, నేను పేదరాలునైనా, పేదవాడినైనా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, ఇలాంటి కార్యాలు చేశాడు దేవుడు అని బాధలో ఉన్నటువంటి వారికి మంచి నీ జీవితంలో జరిగించిన కార్యాలు చెప్పి వారిని ఆదరించండి. అంతే. అడుగో ఆయన కదా మన అవసరాన్ని తీర్చేవాడు.
ఆ మాట చదవండి ఒకసారి, మాకు మీకు ధైర్యం వస్తుంది. ఇంగ్లీష్ వాళ్ళు చదవండి. ఆల్మైటీ గాడ్, నేను సర్వశక్తి గల దేవుడిని దేవుడిని.
మైటీ గాడ్, సర్వశక్తి గల సర్వశక్తి గల
అది కదా మనకు ధైర్యం ఇచ్చింది. ఆయన మాట చెప్పి ఆయన మాట చెప్పి ధైర్యపరచమంటే తైలాన్ని చెప్పి ధైర్యపరిచింది. చెత్త అమ్మాయో మరే మొన్న నేను ఒక కచ్చీపు తెచ్చుకున్నానే, అసలు ఆ కచ్చీపులు ఎంత మార్చ్యం అంటే నీ ముఖంలో ఉంది మార్చ్యం. నేను కచ్చీపులు అమ్మలేనా? ఏ నాకు అంతంత తైలం డబ్బాల్లో పోసి అమ్మే దమ్ము నాకు లేదా? చెప్పరే. నేను పవర్ స్పేర్ తీసుకొచ్చుకొని ఆయిల్ పెట్టి అందులో మీ ముఖాన్ని కొట్టలేనా? ఇప్పుడు రండి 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 అని పిచ్చి మాటలు, మీరు పిచ్చి నిర్ణయాలు, పిచ్చి ఆలోచనలు. నాకు ఆ తెలివితేటలు లేవా? నా దగ్గర ఇప్పుడు తైలం లేదా? కొబ్బరి నూనె తెచ్చుకోలేనా? ఎంతలా పని అండి కొబ్బరి నూనె తెచ్చుకోవడం? దాన్ని క్యాష్ చేసుకోవడం నాకు పెద్ద పని, పెద్ద ఫార్ములా అది. మీరు నేర్పించాలా? నాకు ఆ తెలివితేటలు లేవా? వాక్యానికి ముందు ఒక పదిహేను ఇరవై నిమిషాలు నేను డబ్బులు ఇచ్చే దాని గురించి మాట్లాడలేనా? నాకు ఆ దమ్ము లేదా? ఇన్ని మాటలు మాట్లాడుతున్న నాకు ఆ వాక్చాతుర్యం లేదంటారా? అర్థం చేసుకోండి, సత్యాన్ని అర్థం చేసుకోండి. మీరు వస్తున్న సంఘం, మీరు అప్పగింపబడిన కాపరి, అర్థమవుతుందండి. నేను అబద్ధికుని కాదు, మిమ్మల్ని మేమేమి వాక్య వాక్యం నుంచి మిమ్మల్ని వంకరగా తొలగించట్లేదు. ఏ విధము చేతనైనా మీరు వాక్యమందు నిలిచిన వారై ప్రభు రాకడలో సిగ్గుపడనటువంటి వారుగా ఆయన ఎదుట మీరు నిలబెట్టాలనని మీకు ప్రతి విధమైన జ్ఞానముతోనూ బుద్ధి చెబుతూ గద్దిస్తూ, ఏమండి అన్ని విషయాల్లో మిమ్మల్ని ప్రభు కొరకు నిలబెట్టడమే నిలబెట్టాలన్నదే నా తపన. అంతేగాని ఈ లోకంలో నుంచి మిమ్మల్ని మాయ చేసో మంత్రాలు పెట్టో నేను ఏం తీసుకుని వెళ్ళగలను ఇక్కడ నుంచి మీరు చెప్పండి అమ్మా. హల్లెలూయా. ఓకే, ఇప్పుడు నేను ఎన్ని విషయాలు చెప్పాను? ఐదు విషయాలు చెప్పాను. దేవుడు ఎలా ఆదరిస్తాడు? వాక్యము ద్వారా. రెండు, ఆయన కార్యాల ద్వారా. మూడు, దైవ సేవకుల ద్వారా. దైవ సేవకులను ఎలా ఆదరిస్తారు? మీ ద్వారా మమ్మల్ని ఆదరిస్తాడు. మీరు ఒకరినొకరు ఆదరించుకునేటట్లు మాట్లాడతారు. ఇలాగ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.